నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ యాదవ్. నేను 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఒకసారి ఎమ్మెల్సీగా చేశాను. నాకు గురజాల ఎమ్మెల్యేగా మరోసారి సీఎం జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పిస్తున్నారని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి తెలిపారు. మాచర్లపట్నంలోని పంచాయతీ గెస్ట్ హౌస్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయటం అనే కాదు, ఎందుకంటే ఈ పార్లమెంట్ సంబంధించినటువంటి మొట్టమొదటిగా బీసీగా 99లో ఇచ్చారు. 99 గెలిచారు, 2004 గెలిచాను. 2009లో టికెట్ ఇవ్వలేదు. టికెట్ అయిపోయినాక బీసీకి ఇచ్చారు.
హ్మ్.
2014 నాకు ఇచ్చారు టికెట్.
ఆ!
తక్కువ మెజార్టీతో నేను డిఫీటెడ్ కావటం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు నేనేమంటున్నానంటే మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్టీని అడుగుతున్నాను. అడిగానది మీరు ఇంకా డైరెక్ట్ మీరు కూడా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక బీసీ గుండి 4 టర్మాలు బీసీకి ఇచ్చారు. మొన్న పార్టీ అవసరాల రీత్యా ఉన్న ప్రస్తుతం అప్పుడు ఉన్నటువంటి
పెట్టుకుంటే అర్జెంటుగా రమ్మని చెప్పి.
జనరల్గా సమావేశం పెట్టాం. మొన్న పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక మాచవరంలో పెట్టారు. మాట్లాడినప్పుడు వీళ్ళు అడిగారు, జనానికి సంబంధించి అడిగినప్పుడు ఏంటంటే మరి ఇట్లా పరిస్థితి అంటే నేను కూడా పోటీల్లో ఉండాల్సిన అవసరం ఉంది, మీ యొక్క కోరికపై తప్పనిసరిగా ఉంటానని చెప్పాను. వాళ్ళ పార్టీ పరంగా ఒక ఆత్మీయ సమావేశం పెట్టాం. ఆత్మీయ సమావేశం పెట్టుకున్నప్పుడు నాకు అధిష్టాన వర్గం నుంచి ఇట్లా సమావేశం పెట్టారు, మరి అది కరెక్ట్ కాదేమో ఆలోచించని విషయం చెప్పేసి నాతో ఎమ్మెల్యే గురించి మాట్లాడితే నేను చెప్పాను. అంటే వాస్తవం దీంట్లో వేరే ఏం లేదు. ఎమ్మెల్యే సంబంధించిన సమావేశంలో నన్ను పిలవనప్పుడు ఎమ్మెల్యే పిలవాల్సిన పరిస్థితి లేదంటే కాదు, ఏదేమైనప్పటికి కూడా మనం ఆలోచిద్దాం అని చెప్పేసి నేను కూడా ఉన్నటువంటి క్యాడర్ మొత్తాన్ని కూడా అధిష్టాన వర్గానికి సంబంధించి పిలిపించి వాళ్ళతో డిస్కస్ చేద్దామని చెప్పేసి తాత్కాలిక పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది.
చట్టసభల్లో ఎస్సీ, ఎస్టీలకి రిజర్వేషన్లు ఉన్నాయి. బీసీలకి లేకపోవటం వల్ల బీసీలు జనాభాకు తగినంతగా పదవులు రాలేకపోతున్నాయని మీ తరపున ఏమి చేయగలుగుతున్నారు?
తప్పనిసరి కూడా, ఎందుకంటే చట్టసభల్లో రిజర్వేషన్ అనేది తప్పనిసరి కావాలి. ఉన్నట్టు ప్రస్తుత రాజకీయ పరిస్థితిని బట్టి చూస్తే ప్రధానంగా ఏమైందంటే ఇది ఒక కుట్రలో భాగం. ఇప్పుడు మొన్న మొన్నటి దాకా కూడా ఏమైంది, అందరూ ఓట్లు వేశారు, ఏదో కాస్త కోస్త వాళ్ళ అభిప్రాయ ప్రకారం ఓట్లు వేసుకున్న పరిస్థితి. కానీ ఈరోజు ఎమ్మెల్యే నిలబడాలంటే ఎంత పెడతామనే పరిస్థితికి వచ్చి ఎంత ఖర్చు చేస్తేనే ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి. ఇప్పుడు ఖర్చు అనేది ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కానివ్వండి, ఆర్థిక పరిపుష్టి కానీ బలహీన వర్గాలకు లేదు.
ఇప్పుడు ఈరోజు ఎస్సీ ఎస్టీకి రిజర్వేషన్ ఉండటం మూలానే ఆ సంబంధించిన అభ్యర్థులు నిలబడటానికి కానివ్వండి అవకాశం, బీసీలకు ఆ అవకాశం లేదు. తప్పనిసరి కూడా చట్టసభల్లో రిజర్వేషన్ ఉంటేనే బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళు చట్టసభలకు వెళ్ళగలుగుతారు, కానీ లేకపోతే వెళ్ళే పరిస్థితి కాదు. బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఐక్యపడాల్సిన అవసరం ఉంది. దాన్ని చట్టసభల్లో రిజర్వేషన్ సాధించుకున్నప్పుడు మాత్రమే రాజ్యాధికారంలో అంతర్భాగం కాగలుగుతారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నేటి పరిస్థితులే దానికోసం తప్పనిసరిగా ఉద్యమం చేయాల్సి వస్తుంది. అనేక మంది రావాలి. నా ఆలోచన కూడా అదే, పార్టీలకు అతీతంగా కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి బీసీ ఉద్యమం రావాలి, బీసీ సామాజిక ఉద్యమం రావాలి. వచ్చినప్పుడు మాత్రమే ఈ కార్యక్రమం దీనికి అన్ని వేళ కూడా మా వంతు బాధ్యతగా మేము చేసేటటువంటి సహకారంగా మేము చేసేటటువంటి ఆలోచన విధానం తప్పనిసరిగా ఉంటుంది. ఇది కాన్సెప్టు. నా ఉద్దేశం కూడా చట్టసభలో రిజర్వేషన్ లేకపోతే బీసీలకు సంబంధించిన రాజ్యాధికారులు అంతర్భాగం అయ్యే పరిస్థితి లేదు, పరిస్థితి. దానికోసం ఉద్యమించాల్సిన అవసరం ఉంది.
మా బీసీ సంఘం ద్వారా మిమ్మల్ని.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిర్దిష్టమైనటువంటి ఒక అభిప్రాయం ఉంది. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రైవేట్ బిల్లులో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. పార్లమెంట్లో రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారి నాయకత్వం కింద చట్టసభల్లో జనాభా ప్రాతిపదికపై రిజర్వేషన్ కావాలంటే విధంగా కూడా ఒక బిల్లు, ప్రైవేట్ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. జనగణనకు సంబంధించి కూడా పోయిన తర్వాత బీజేపీ దాదాపు 1931వ తారీఖు 31వ సంవత్సరంలో మాత్రమే జనగణన చేశారు. ఆ తర్వాత జనగణన దాని పరిస్థితి లేదు. బీజేపీ సంబంధించి కూడా అధికారానికి అధికారం వచ్చిన తర్వాత కూడా మొట్టమొదటి అధికారం వచ్చింది. ఆ తదుపరి కార్యక్రమం తప్పనిసరి కూడా చట్టసభ జనాభా జనగణనకు సంబంధించినటువంటి చేస్తా కూడా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ప్రత్యక్షంగా అనేక మంది పెద్దలకు సంబంధించి కూడా మాట్లాడటం జరిగింది కేంద్రానికి సంబంధించి. కానీ జనగణన చేయమని చేసి మనం ఏం అడుగుతున్నామంటే జనగణనలో దాదాపుగా సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చినటువంటి ప్రొఫార్మాలో 35 కులాలకు సంబంధించిన 35 అంశాలు ఉన్నాయి. 35 కాలాలు ఉంటే 36వ కాలం ఒకటే. అంటే ఏ కులం ఎంత అనే విధంగా కూడా చేయమని ఆలోచనతో అనేకమైన బీసీ సంఘాలకు సంబంధించి చేస్తున్నాయి. అదేవిధంగా ఈ మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కూడా మా ప్రభుత్వానికి సంబంధించి కూడా ఒక బిల్ ఒక తీర్మానం కూడా చేయటం జరిగింది. ఇది జనగణనకు సంబంధించినటువంటి చేపట్టాలను కూడా తీర్మానం చేసేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మేము జనగణన చేపట్టి లెక్కలకు సంబంధించి ఏ కులానికి ఎంత అనే విషయం తేల్చడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఒక కమిటీ కూడా వేయటం జరిగింది. అది ఆ ప్రాసెస్లో ఉంది.
ఒక బడుగు బలహీన వర్గాల అభ్యర్థిగా ఆ రోజు 1999 సంబంధించినటువంటి నన్ను ఎన్నిక కావడం జరిగింది. 99 2004 సంబంధించినటువంటి రెండు తరలో కూడా తప్పనిసరి నేను ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అదే 2014 డిప్యూటీ ఎన్నిక కావడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ చేసిన పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాల యొక్క కోరిక మేరకు ఈ విషయాన్ని నిన్న కూడా చెప్పాను నేను మీటింగ్లో, మన జరిగినటువంటి మీటింగ్లో కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని మా పార్టీకి సంబంధించిన అధిష్టానం దృష్టికి తీసుకొస్తాను. తప్పనిసరిగా ఇస్తారనేటువంటి ఆలోచన కూడా నాలో ఉంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే, బలహీన వర్గాలకు సంబంధించిన ఐక్యవేదికలో మీరందరూ కూడా నాకు ఆప్తులు, మీరందరూ కూడా నన్ను అభిమానించే విషయ మనుషులు, మీరందరూ కూడా మన వర్గానికి సంబంధించి పీడిత తాడిత వర్గానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఎంతో ఆప్యాయతగా అనురాగం ఉన్నటువంటి సంబంధాల రీత్యా ఈ విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. బడుగు బలహీన అభ్యర్థిగా కూడా నాకు గురజాలకు సంబంధించినటువంటి పోటీ చేయాల ఆలోచన ఉంది. ఈ విషయం అధిష్టాన వర్గం కూడా ఆలోచించుకోవాలి. ఈ విధంగా మీరు ఏ పార్టీ అయినప్పుడు కూడా, ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా మన వాళ్ళు అనేటువంటి ఆలోచన చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అయితే మనమందరం కూడా కలిసికట్టుగా సమస్యలు పరిష్కారం చేసుకుని ఆలోచన చేయండి. నేను మార్చలేనప్పుడు కూడా, ఎక్కడున్నప్పుడు కూడా తప్పనిసరి కూడా నా నుండి ఎలాంటి విషయం కానివ్వండి, నా యొక్క సహకారం కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎప్పుడు నేను దగ్గర ఉంటాను. నా యొక్క సహాయ సహకారాన్ని బలహీన వర్గాల ఐక్యవేదిక ద్వారా అందిస్తాననే విషయం మీ అందరూ మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా.